Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియోలో ఏంటంటే ఫోటో ప్రింటింగ్ అనేది ఎలా చేసామో చూపిస్తాను. శాంపిల్ ఒకటి మీరు చూద్దరుగా. యాక్టర్ thalapathy vijay ఉన్నారు కదండి, సో ఆయన బర్త్డే మాట ఈ రోజు. మనం సరదాగా ఏంటంటే ఒక ప్రింటింగ్ వేసాం, ఒక కార్డ్బోర్డ్ మీద ప్రింటింగ్ వేసాం. అలాగే సేమ్ ప్రింట్ మనం క్లాత్ మీద కూడా వేసాం. ఎంత బాగా వచ్చింది చూడండి. స్క్రీన్ ప్రింటింగ్లో ఓన్లీ శారీస్ మీదే, జూట్ బ్యాగ్స్ మీదనే కాకుండా ఇలా టీషర్ట్ ప్రింటింగ్ లెవెల్లో ఫోటో ప్రింట్స్ కూడా మనం వేసుకోవచ్చు. చాలా అద్భుతంగా, చాలా క్లియర్గా వస్తుంది. మీకు ఎవరికైనా సరే స్క్రీన్ ప్రింటింగ్లో ప్రొఫెషనల్గా నేర్చుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, అలాగే స్క్రీన్ ప్రింటింగ్లో ఏదైనా క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్ కానీ, కస్టమైజ్డ్ డిజైన్స్ కానీ, జూట్ బ్యాగ్స్ వేసుకోవడానికి డిజైన్స్ కానీ, టై అండ్ డై వాడుతున్నటువంటి కలర్స్ కానీ మీకు కావాలనుకుంటే కింద ఉన్నటువంటి నెంబర్లకి కాల్ చేయండి, మేము మీకు ఇస్తాం. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. మా తరపున, మీ అందరి తరపున యాక్టర్ విజయ్ దళపతి గారికి many more happy returns of the day. Okay, bye.